అలా తీసేసి అది అన్నీ వచ్చేసి ఈ ఐటెం కొనుక్కొచ్చాను నేను. ఇది కొన్నాను, ఇదైతే బాగుంది, క్వాలిటీ బాగుంది, బాగానే ఉంది. దీని రేట్ అయితే చెప్తే షాకు. మీరు డబ్బులు ఇస్తానంటే డబ్బులు ఇచ్చేసేయండి అని అన్నా. కొద్దిసేపు ఆపాడండి, అది చూపించాడు, ఇది చూపించాడు, అది ఇది ఏదేదో చూపిస్తా ఉన్నాడు. తర్వాత వద్దు నాకేం నచ్చట్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వేరే దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటా అని అన్నా. అనేసరికి కొద్దిసేపు అయినాక ఆయన మూడు వేలు చెప్పింది కాస్త ఫైనల్గా రేటు బార్గెనింగ్ చేయంగా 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 సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చాడు. ఇది ఏమనాలి, మోసం అనాలా లేకపోతే వాళ్ళ బిజినెస్ స్టైల్ అనాలో ఏమనాలో నాకైతే తెలీదు. చాలా స్టీలు అంటే ఒక కాటన్ బాక్స్ సేల్ చేసి ఇదిగో ఇది ఒక్కటి కొన్నా. ఇది బాగుంది క్వాలిటీ. ఎంత వెయిట్ ఉందంటే చాలా వెయిట్ ఉంది, అసలు ఏది వేసినా కానీ మాడదు, అంత బాగుంది క్వాలిటీ. కానీ నేను వేసిన స్టీల్ సామాను ఒక పెద్ద కాటన్ బాక్స్, అవన్నీ మీకు పక్కన వీడియోలో చూపిస్తున్నా చూసారా. అది ఇవన్నీ ఎందుకు వేసాను ఏంటి అని అంటే, స్టీలు చేంజ్ చేయొచ్చు, అది ఎందుకు వేస్ట్, అనవసరంగా మనీ వేస్ట్ అని అంటాం కదా. మనీ వేస్ట్ అంటే ఇప్పుడు కొత్త ఐటెం కొనుక్కొచ్చారు అనుకోండి, మీరు కొత్త ఐటెం కొనుక్కొచ్చినప్పుడు అది దానికి ఒక లైఫ్ టైం అనేది ఒక కొన్ని ఇయర్స్ వరకు ఉంటుంది. ఆ స్టీల్ అయినా కానీ ఏదైనా కానీ దానికి లైఫ్ టైం ఎన్ని రోజులు ఉందో అంతవరకు వాడుకోవాలి. కానీ నేను ఏంటంటే మా ఇంట్లో నేను చాలా ఇయర్స్ నుంచి ఉన్న పాత సామాన్ అన్నీ మార్చేసా. ఇంకా దాన్ని వాడడం వల్ల కూడా వేస్ట్ అని అనిపించింది. అవన్నీ మనం పెట్టుకొని తర్వాత పనిచేస్తాయేమో పనిచేస్తాయేమో అనేసి పెట్టుకుంటాం కదా, అవి ఏమీ వాడడం లేదు, పనిచేయడం లేదు, మనకి ఎప్పుడో పనిచేస్తాయి అని దాన్ని అనవసరంగా స్టోరేజ్ పెట్టుకొని ఆ పైన పెట్టేసామన్నమాట చాలా ఇయర్స్ వరకు. అందుకని నేను ఏం చేసిన అంటే ఉన్న డబ్బాలన్నీ మొత్తము ప్లాస్టిక్, నాన్ స్టిక్, అల్యూమినియం అవన్నీ తీసి మార్చేసేసాను. మార్చేసేసి ఏదైతే రోజు అవసరం వాడుతూ అవసరానికి ఉందో దాన్ని తీసుకున్నా అనమాట. దాన్ని వాడడం అనేది లేదండి, మనం పెట్టుకోవడం వేస్ట్ ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం అవుతాయి పనిచేస్తాయి అంటే పనిచేస్తాయి అంటే నెక్స్ట్ ఇంకొక వన్ ఇయర్లో పనిచేస్తాయి అంటే మనం పెట్టుకోవాలి కదా. వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా టెన్ ఇయర్స్ అయినా మనమైతే వాడము, అనవసరంగా మొత్తం సజ్జలు అంతా స్టోరేజ్ నింపేస్తాము. అలాంటప్పుడు స్టీల్ సామాన్ ఓల్డ్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవి తీసి పడేయండి, ఎందుకంటే దానికి లైఫ్ టైం అనేది ఉండదు కాబట్టి. అలా అని నేను కూడా తీసేసాను. తీసేస్తే చాలా స్టీల్ వెళ్ళింది, అదన్నీ ఎప్పుడో పాతయి. ఆ పాతయన్నీ మార్చేసేసి ఇదిగో ఇది తీసుకొచ్చాను. ఇది తీసుకొచ్చా, ఇది బాగానే ఉంది క్వాలిటీ. లాసా అంటే మనీ పరంగా చూస్తే దా రేటుకి ఈ రేటుకి చాలా తేడా ఉంది. అది వచ్చేసి కిలో మనకి ఎట్లుందంటే ఎనభై రూపాయలు కిలో ఇచ్చాడు, ఎనభై రూపాయలు అంట. అంటే కిలో మన ఓల్డ్ స్టీలు మనం వాళ్ళకి అమ్మితే కిలో ఎనభై ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్ లాగా వాడు మార్చుకున్నాడు. నాన్ స్టిక్ కానీ అల్యూమినియం అయితే వన్ ట్వంటీ రూపీస్ అన్నారు. మా ఏరియాలో ఈ రేట్ ఉంది, మీ ఏరియాలో వేరే రేట్ ఉందో ఏమో చూసుకోండి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా. ఇక్కడ కొన్ని మోసం అనాలో ఏమనాలో కూడా తెలియదు. ఇక్కడ దీంట్లో అసలు ఇక్కడ జరిగిందంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను.
ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా ఉన్నాయి అనుకోండి. వాళ్ళు చెప్పడం కూడా మనకి ఈ రేట్ చెప్తాడు, అంతా అయిపోయింది, మొత్తం క్యాలిక్యులేషన్ వేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా చూడండి, ఒక్కోటి ఒక్కోటి స్టీల్ అన్నీ ఇంత వెయిట్ ఉన్నాయి, అల్యూమినియం ఈ రేట్ ఉన్నాయి, అది నాన్ స్టిక్ ఇంత వెయిట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మొత్తం క్యాలిక్యులేట్ వేసుకున్నాడు. క్యాలిక్యులేట్ వేసిన తర్వాత ఏం చేశాడు, దాన్ని మొత్తం ఇట్లా కలిపి రౌండ్ ఫిగర్ ఇంత రేట్ ఇంత రేట్ అని వేసేసాడు. దాంట్లో నాది ఒక ఓల్డ్ రైస్ కుక్కర్ కూడా ఉంది, దానికి ఒక హండ్రెడ్ రూపీస్ వేసాడు అనమాట. ఇట్లా ఉండిద్ది, మనం మార్చినామంటే దాని రేటు పడిపోతుంది. పోనీ ఉంచుకొని పని చేస్తాయి అంటే అవి పని చేయవు, ఏదో ఇహ వచ్చిందే అన్నట్టు తీసి పడేసేసాను అట్లా నేనైతే. ఇహ అలా అయ్యింది. అవన్నీ అలా రేట్ వేసాడు. ఫైనల్గా వచ్చేసి నీకు ఇంత రేట్ వచ్చింది. మొత్తం నా స్టీల్ అన్నీ అమ్మితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి. ఎంతనే చూశారు కదా, ఒక పెద్ద కాటన్ బాక్స్ ఉంది. అవన్నీ కొనాలంటే ఇంత రేట్ అయిద్ది అని మనం అంటాం కదా, అది నిజమే. కానీ అది ఎప్పుడు కొత్త ఐటమ్స్ ఉన్నప్పుడు మనకి అవి మళ్ళీ పనిచేస్తే ఒక టూ త్రీ ఇయర్స్లో అన్నప్పుడు మనం పెట్టుకోవాలి. కానీ ఆల్రెడీ లైఫ్ టైం అయిపోయిన వాటిని పెట్టుకొని ఏం చేస్తాం, దానివల్ల వేస్ట్ తప్ప ఏం లేదు. స్టోరేజ్ దాన్ని వాడము, దాని లైఫ్ టైం కూడా తగ్గిపోతుంది. ఏ వస్తువుకైనా ఒక లైఫ్ టైం ఉంటుంది కదా, అట్లనే ఇది కూడా నేను తీసేసాను అలా అనమాట. అలా తీసేసి అది అన్నీ వచ్చేసి ఈ ఐటెం కొనుక్కొచ్చాను నేను. ఇది కొన్నాను, ఇదైతే బాగుంది, క్వాలిటీ బాగుంది, బాగానే ఉంది. దీని రేట్ అయితే చెప్తే షాకు, మొత్తం పన్నెండు వందలు వచ్చింది నాది, పన్నెండు వందలు వచ్చింది. నేను నాకు మంచి క్వాలిటీలో స్టీల్ది ఇది కావాలి కడాయి అని చెప్పాను. అయితే మామూలు నాకు ఎంత రేట్ ఉందో ఆ రేట్ నుంచి చూపించడం మొదలుపెట్టాను. నాకు ఇంకా ఎక్కువ రేటుది కావాలని అడిగితే లాస్ట్కి ఇదిగో ఈ ట్రీప్లే అని కంపెనీ ఇది ఉంది కదా, ఈ ట్రీప్లే కంపెనీది ఇది చాలా బాగుందనమాట క్వాలిటీ, అసలు చాలా వెయిట్ కూడా ఉంది. ఇది తీసుకున్నా. ఇది తీసుకుంటే దీని రేటు చూస్తే త్రీ థౌజండ్ ఉంది. బాక్స్ చూసాడు, రేట్ చూసి మీకు ఇంత పోతే ఇంత ఇచ్చేసేయండి అని అన్నాడు. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మైనస్ చేసి ఆ ట్వెల్వ్ హండ్రెడ్ మైనస్ చేసి ఇది ఇచ్చేస్తే ఇంత రేటు పెట్టి ఇది కొనుక్కునేది, మళ్ళీ మనమే ఎక్స్ట్రా ఇయ్యాలా, ఒట్టిగా వస్తే సింగిల్గా దీన్ని బార్గెనింగ్ చేస్తే ఇంకా కష్టం బెస్ట్ ఏమో కూడా అనిపించింది. తర్వాత తర్వాత లేదు నాకు ఇది ఫైనల్గా విసుగు వచ్చేసి ఏం నచ్చట్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చాను, నేను వేరే దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటా అని అన్నా. అనేసరికి కొద్దిసేపు అయినాక ఆయన మూడు వేలు చెప్పింది కాస్త ఫైనల్గా రేటు బార్గెనింగ్ చేయంగా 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 సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చాడు. ఇది ఏమనాలి, మోసం అనాలా లేకపోతే వాళ్ళ బిజినెస్ స్టైల్ అనాలో ఏమనాలో నాకైతే తెలీదు. మూడు వేలు ఉంది దాని మీద ఎంఆర్పి, ఫైనల్గా పదహారు వందలు పదహారు వందలకి ఇచ్చాడు. అంటే నాకు పన్నెండు వందలు పోని ఇంకా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చేసాను నేను. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి ఇది తీసుకొచ్చిన. అయితే ఎవరికైనా చెప్పినా కానీ ఏమంటే ఇన్ని సామాన్ వేసి ఇది ఒకటి తెచ్చావా అని అంటారు. కానీ అది సామాన్ అయితే వెయ్యాల్సిందే తప్పదు, ఇక అంతే. అది ఇదైతే నాకు అవసరం కాబట్టి ఇది తెచ్చుకున్నా. ఇదనమాట స్టీల్ సామాను మారుస్తున్నప్పుడు అక్కడ వచ్చేసి బార్గెనింగ్ అనేది ఒకటి ఇట్లా ఉంటుందండి. ఈ విషయం తెలియాలని వీడియో చేసి చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you for watching.